విపత్తు సమయాల్లో వారే గుర్తుకు వస్తారు. సహాయక చర్యల్లో బాధితులకు చేయూతనిస్తారు. ఎంతటి ప్రమాదంలోనైనా వెనకడుగు వేయకుండా బాధితులను రక్షిస్తారు. ప్రకృతి వైపరీత్యాల సమయంలో ప్రాణ నష్టం తగ్గించేందుకు శత విధాలా ప్రయత్నిస్తారు. వారే జాతీయ విపత్తు స్పందనా దళం ఎన్డీఆర్ఎఫ్ సభ్యులు. వరదలు, భూకంపాలు వంటి సమయాల్లో తమ వంతు సహకారం అందించేందుకు ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది ఎన్డీఆర్ఎఫ్ దళం. అలాంటి వారికి సింగరేణి సంస్థ గని ప్రమాదాలపై ప్రత్యేకంగా పద్నాలుగు రోజులు శిక్షణనిచ్చింది. గని ప్రమాదాల్లో సహాయక చర్యలు ఎలా చేపట్టాలి, ఎలాంటి పరికరాలు అవసరం, పరికరాల వినియోగం ఎలా ఉంటుంది అనే అంశాలపై ప్రత్యేక శిక్షణ పొందింది ఎన్డీఆర్ఎఫ్. మరి ఆ శిక్షణ ఎలా సాగింది, తద్వారా భవిష్యత్తులో గని ప్రమాదాల తీవ్రతను తగ్గించే అవకాశం ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలు తెలిపే ప్రత్యేక కథనమే ఇది.
ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు మనుషులు, జాతీయ సంపదను కాపాడుతోంది జాతీయ విపత్తు స్పందనా దళం ఎన్డీఆర్ఎఫ్. అయితే ఎన్నో క్లిష్టతర ప్రమాదాలు, విపత్తుల్లో అత్యంత సమర్థంగా విధులు నిర్వహించే వీరికి గని ప్రమాదాలపై అంతగా అనుభవం లేదు. అయితే ఆ లోటును భర్తీ చేస్తూ తొలిసారిగా సింగరేణి రెస్క్యూ బృందం ప్రత్యేక శిక్షణ ఇచ్చింది. అయితే దీనికి మూల కారణం ఎస్ఎల్బీసీ టన్నెల్ ప్రమాద సమయంలో బయటపడ్డ లోటుపాట్లే. భూగర్భ గనుల ప్రమాదాల్లో చిక్కుకున్న వారిని కాపాడటంపై ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందికి పట్టులేదనే విషయాన్ని శ్రీశైలం టన్నెల్ ప్రమాదంలో ప్రభుత్వం గుర్తించింది. నాటి సహాయక చర్యల్లో ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది కంటే మెరుగ్గా సింగరేణి రెస్క్యూ బృందాలు సేవలందించాయి. ఈ విషయాన్ని గుర్తించిన ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందికి సింగరేణి రెస్క్యూ బృందాల చేత శిక్షణ ఇప్పించాలని నిర్ణయించింది. ఇందుకు కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ, భారత బొగ్గు గనుల భద్రతా విభాగం, సింగరేణి యాజమాన్యం సహకారంతో తొలిసారిగా విజయవాడలోని పదవ బెటాలియన్కు చెందిన ఇరవై మందికి పెద్దపల్లి జిల్లా రామగుండం పరిధిలోని ఎయిట్ ఇంక్లైన్ కాలనీలో మైన్స్ రెస్క్యూ స్టేషన్ ఆవరణలో శిక్షణ ఇచ్చారు. ఈ నెల ఆరున ప్రారంభమైన తరగతులు పంతొమ్మిదిన ముగిశాయి.
ఎస్ఎల్బిలో జరిగిన సంఘటన గురించి మాకు ఎలాంటి ట్రైనింగ్ లేదు. మొదటగా ఫస్ట్గా మాకు జరిగింది ఎన్డీఆర్ఎఫ్లో సిక్స్ మంత్ ట్రైనింగ్ జరిగింది. సిక్స్ మంత్ ట్రైన్లలో ఈ కోర్సు లేదు మాకు. టన్నల్లో జరిగే కానీ, బొగ్గు బాయిలో ఏదైనా ప్రమాదం జరిగినా కానీ అలాంటి విషయాలు లేవు. అలాంటి సంఘటన ఇప్పుడు మేము ఇక్కడ నేర్చుకోవటానికి సింగరేణిలోకి వచ్చిన తర్వాత టన్నల్లో కూడా ఏదైనా అపాయం జరిగినా కానీ, ఏదైనా జరిగినా కానీ నేర్చుకోవడానికి మనకు అనుకూలంగా ఉంటుందని సింగరేణి కానికి రావడం జరిగింది.
ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఇక్కడ బొగ్గు బాయిలర్లోకి వెళ్ళాము. Three five days five day five five times వెళ్ళాము. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషన్ చూసిన తర్వాత మాకు అంతా మంచిగా అనిపించింది. ఎలా ఉండాలి, ఎలా సిచ్యువేషన్, విక్టిమ్ గట్ట ఎవరన్నా ఇరుక్కున్నా కానీ, ఏదైనా ఇబ్బందులు ఉన్నా కానీ, ఏదన్నా ఆక్సిజన్ బ్యాడ్ హ్యాబిట్స్ నైట్రోజన్ ఏదైనా రిలీజ్ అయినా కానీ అలాంటి మేము తీయటానికి కూడా ఇప్పుడు సామర్థ్యం కలగా ట్రైనింగ్ తీసుకున్నాం.
ఈ ఏడాది ఫిబ్రవరి ఇరవై రెండున ఎస్ఎల్బీసీ టన్నెల్ కూలిపోయింది. ఎన్డీఆర్ఎఫ్ దళాలు ఆగమేఘాలపై ఘటనాస్థలికి చేరుకున్నాయి. అయితే రెస్క్యూలో భాగంగా వినియోగించే బ్రీతింగ్ ఆపరేటర్లు, పరికరాలు లేక సహాయక చర్యలు చేపట్టేందుకు వేచి చూడాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇదే సమయంలో సమాచారం అందుకున్న సింగరేణి రెస్క్యూ బృందాలు వెంటనే టన్నెల్ వద్దకు చేరుకొని సహాయక చర్యలు ప్రారంభించాయి. సొరంగంలో చిక్కుకున్న కార్మికులను బయటకు తెచ్చేందుకు తమ అనుభవాన్ని రంగరించి అసాధ్యమనుకున్న పనిని సుసాధ్యం చేశాయి. గని ప్రమాదాల్లో అనుభవం కలిగిన సింగరేణి బృందాలు తమ వంతు పాత్ర పోషించాయి. ఇదే సమయంలో గని ప్రమాదాలపై అవగాహన మిగతా రెస్క్యూ బృందాలకు అవసరమని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భావించాయి. ఈ క్రమంలో ఏప్రిల్లో ఎస్డీఆర్ఎఫ్ బృందాలకు సింగరేణి రెస్క్యూ సిబ్బంది శిక్షణ ఇచ్చారు. ఎన్డీఆర్ఎఫ్ కి కూడా శిక్షణ అవసరమని భావించిన కేంద్రం భూగర్భ గనిలో రెస్క్యూ, రికవరీపై సింగరేణి రెస్క్యూ దళాలచే శిక్షణ ఇప్పించింది. ఇందులో భాగంగా పద్నాలుగు రోజుల పాటు సింగరేణి మైన్స్ రెస్క్యూ శిక్షణ ఇచ్చింది.
మైన్ రెస్క్యూలో ఏ విధంగా రెస్క్యూ చేయాలనే దాని గురించి నేర్చుకోవడానికి వచ్చాం. ఆల్రెడీ మేము ఎన్డీఆర్ఎఫ్లో వచ్చేసి అన్ని రకాల న్యాచురల్ క్యాలమిటీస్, మ్యాన్మేడ్ కావచ్చు, డి న్యాచురల్ కావచ్చు, వాటి నుంచి మేము ఏ విధంగా వాళ్ళను డిజాస్టర్ నుంచి కాపాడడం ఆల్రెడీ మాకు తెలిసి ఉంటుంది. కాకపోతే మైన్స్లో వచ్చేసి ఎలాంటిది జరిగినా మేము ఇంతకుముందు మైన్ గురించి అవగాహన లేకపోవడం వల్ల మైన్లో ఏ చేయలేకపోతున్నాం. దానికోసమని ఇక్కడికి మైన్ రెస్క్యూ స్టేషన్లో వచ్చేసి నేర్చుకున్నాం. ఇక్కడ వచ్చేసి వాళ్ళ గ్యాలరీలో వచ్చేసి లోపల మైన్లో ఏ విధమైన ఎన్విరాన్మెంట్ ఉంటుందో దాన్ని చూపించారు. గ్యాలరీలో వచ్చేసి స్మోక్ పెట్టేశారు. ఆ స్మోక్లో ఏదైనా డిజాస్టర్ జరిగినప్పుడు గ్యాసెస్ వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుంది దాన్ని మొత్తం ఇక్కడ వాళ్ళ గ్యాలరీ ద్వారా మాకు చూపించారు. దాంట్లో వచ్చేసి మాకు ఇక్కడ రకరకాల ఆపరేటర్స్ ఉన్నాయి. బయో బయోప్యాక్ ఉంది, బీజీ ఫోర్ ఉంది. దాన్ని వేసుకొని లోపల ఒక two hours, three hours, four hours ఆ విధంగా మాకు ప్రాక్టీస్ చేయించారు సెషన్ వైజ్గా. ఇప్పుడు వచ్చేసి మాకు ఫోర్ అవర్స్ వరకు ఏ విధంగా సర్వైవ్ చేసుకోవచ్చో దాన్ని నేర్పించారు. ఏదైనా నేరో రోడ్స్ ఉంటే, ఏదైనా మైన్స్లో చిన్న చిన్న గల్లీలా ఉంటుంది, ఏదైనా కొలాప్స్ అయినప్పుడు నేరో రోడ్స్ ఉంటే అక్కడ నుంచి విక్టమ్ని ఏ విధంగా తీసుకురావాలి, పేషెంట్ని ఏ విధంగా తీసుకురావాలి, ఆర్ పేషెంట్ని ఏ విధంగా ట్రీట్ చేయాలనేది మాకు ఇక్కడ బాగా నేర్పించడం జరిగింది.
సింగరేణి రెస్క్యూ శిక్షణ అనేది ఎన్డీఆర్ఎఫ్ కు నూతన అధ్యాయంగా భావిస్తున్నట్లు సిబ్బంది చెబుతున్నారు. భద్రత కోసం సింగరేణి వినియోగిస్తున్న నూతన సాంకేతికత, అధునాతన పరికరాలు బాగున్నట్లు వివరించారు. ప్రధానంగా బిఎస్ ఫోర్ పరికరం ఒక మనిషిని ప్రమాద స్థలంలో కనీసం నాలుగు గంటలు ఆక్సిజన్ లేకుండా బతికించేలా ఉందన్నారు.
తీవ్రమైన పొగలో పనులు చేసేలా, డెబ్బై ఎనభై డిగ్రీల వేడిని తట్టుకునేలా దాదాపు నాలుగు ఐదు కిలోల బరువును ఎత్తే పరికరాలు ఎంతో ఆకట్టుకున్నాయని ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది చెబుతున్నారు. ప్రకృతి విపత్తులు, ప్రమాదాలు ఊహించని విధంగా వస్తాయని N D R F assistant commandant Kiran Kumar పేర్కొన్నారు. అలాంటి సమయంలో భద్రతా బలగాలకు సర్వే ప్రణాళికా పటాలు అనేవి చాలా ముఖ్యమైన రక్షణ అస్త్రాలని గమనించినట్లు వివరించారు. సింగరేణి సంస్థ ఇచ్చిన శిక్షణ దేశ రక్షణ, జాతీయ సంపదను కాపాడేందుకు ఉపయోగపడుతుందని భావిస్తున్నట్లు చెబుతున్నారు.
మైన్ రెస్క్యూలో ఇంపార్టెంట్గా మేము ఎన్డీఆర్ఎఫ్లో అన్ని డిజాస్టర్స్, మాకు ప్రతి డిజాస్టర్ని హ్యాండిల్ చేయడానికి మ్యాండేట్ ఉంటుంది. Starting from aquatic disasters to earthquake, collapse structures, chemical, biological, radiological, nuclear disasters సంబంధించి. కాకపోతే ఇప్పటి వరకు మాకు మైన్స్లో, టన్నెల్స్లో వర్క్ చేసిన అనుభవం లేదు. మళ్ళీ దానికి సంబంధించిన ట్రైనింగ్ కూడా మాకు లేకుండే. బట్ లాస్ట్ టైం ఫిబ్రవరిలో ఎస్ఎల్బిసి టన్నెల్ కొలాప్స్ అయినప్పుడు ఎన్డీఆర్ఎఫ్ఏ అందరికంటే ఫస్ట్ అక్కడ రీచ్ అయ్యి ముందు ఇన్సిడెంట్ సైట్కి వరకు వెళ్ళి, టన్నెల్లో థర్టీన్ కిలోమీటర్స్ లోపలికి వెళ్ళి ఎలా అక్కడ ఎలా ఉంది, అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంది, లోపల ఏమైనా గ్యాసెస్ ఉన్నాయా, ఇంకా కొలాప్స్ అయ్యే అవకాశం ఉందా, సో ఇవంతా ఎవాల్యుయేట్ చేసి అసెస్ చేసి దానికి సంబంధించిన మాకు ఉన్న ఇంతవరకు ఉన్న ఎక్స్పీరియన్స్ తోటి అక్కడ వర్క్ చేశాము. బట్ దాన్ని మేము ఇంకా ప్రొఫెషనల్గా, ఎఫిషియెంట్గా చేయడానికి ఇక్కడ ట్రైనింగ్ మాకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ self contained breathing apparatus, P S S, B G four, biopack equipments గురించి, మిగతా సెల్ఫ్ రెస్క్యూయర్ ఎక్విప్మెంట్స్ గురించి మాకు ఇంట్రొడ్యూస్ చేశారు.
ఎన్డీఆర్ఎఫ్కు దాదాపు అన్ని విభాగాల్లో శిక్షణ ఉంటుంది. భూగర్భ గనుల్లో నీటిపారుదల టన్నెల్ వద్ద ప్రమాదాలు జరిగినప్పుడు అందులో ఆక్సిజన్ ఉండదు. పైకప్పు కూలటం, వరద నీరు రావటం, విషవాయువు ఉత్పన్నమై దట్టమైన పొగ, మంటలు రావటం వంటివి జరుగుతుంటాయి. వీటిలోకి దిగి ఉద్యోగులను కాపాడాలన్నా, సంఘటనా స్థలంలో కొంత సమయం గడపాలన్నా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటి జాగ్రత్తలనే సింగరేణి రెస్క్యూ టీం ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందికి నేర్పించింది. ప్రత్యేకంగా రెస్క్యూ, రికవరీ, బ్రీతింగ్ పరికరాల వినియోగం వంటి అంశాల్లో తర్ఫీదు ఇచ్చినట్లు Singareni mines rescue incharge Rammohan తెలిపారు. ఈ శిక్షణ ద్వారా భవిష్యత్తులో గని ప్రమాదాల నిర్వహణలో సిబ్బంది సమర్థంగా పాల్గొంటారని వివరించారు.
ఈ యొక్క శిక్షణ అనేది వాళ్ళకు ఇప్పుడు వాళ్ళకు న్యాచురల్ కలామిటీస్ కానీ లేకుంటే సర్ఫేస్లో వచ్చే ఎమర్జెన్సీలు అన్నిటికీ వాళ్ళు డీల్ చేసేటువంటి సామర్థ్యం వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళు ఎక్స్పర్టైజ్డ్ ఇన్ that way. కానీ అండర్ గ్రౌండ్ క్రియేషన్స్ కానీ టన్నల్ క్రియేషన్స్ కానీ వచ్చినప్పుడు వాళ్ళకి ఎక్స్పర్టైజేషన్ ఉండదు. ఎందుకంటే వాళ్ళకి దాని మీద ఎక్స్పోజర్ లేదు.
సింగరేణి వాళ్ళకు ఉన్నంత ఎక్స్పోజరు వాళ్ళకు ఉండదు. కనుక వాళ్ళ ఆ ఎక్స్పోజర్ను ఇక్కడ పొంది వాళ్ళు ఈ శిక్షణ పొందడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకు వాళ్ళ యొక్క నాలెడ్జ్ అనేది అప్గ్రేడ్ అవుతుంది. రేపు ఫ్యూచర్లో ఏమన్నా అండర్ గ్రౌండ్ ప్రమాదాలు వచ్చినా కూడా వాళ్ళ యొక్క సర్వీస్ను మనం యూజ్ చేసుకోవచ్చు, మనం యూజ్ చేసుకోవచ్చు. వాళ్ళు దేశంలో ఇంకెక్కడన్నా టన్నళ్ళల్లో కానీ, తర్వాత ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా చిన్న చిన్నవి కేవ్స్లలో ఏమైనా ఇన్సిడెంట్స్ అయినా, టన్నల్స్లలో ఇన్సిడెంట్స్ అయినా ఈ యొక్క ఎక్స్పోజరు, ఈ ఎక్స్పీరియన్సు, ఈ నాలెడ్జ్ అనేది వాళ్ళకు ఉపయోగపడి అక్కడ వాళ్ళు విజయవంతంగా వాళ్ళ వర్క్ను నిర్వహించడానికి ఇది ఉపయోగపడుతుందని నేను ఆశిస్తాను.
ఈ శిక్షణలో భాగంగా మార్నింగ్ ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉంటాయి. మధ్యాహ్నము బ్రీతింగ్ ఆపరేటర్స్ పైన వాటిని మరి డిస్మాంటిల్ చేసి వాటిలో భాగాల మీద మరి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బ్రీతింగ్ ఆపరేటర్స్ను ధరించి అండర్ గ్రౌండ్ సెవెన్ ఎల్ఈపిలో మరి ప్రాక్టికల్స్ కూడా వాళ్ళు శిక్షణ పొందుతున్నారు. ఈ విధంగా మరి పంతొమ్మిదవ తారీఖు వరకు ఈ శిక్షణ కొనసాగుతుంది. మరి ఆ తర్వాత వీరు గనుల లోపల కూడా ఎప్పుడైనా సందర్భాలు అరైజ్ అయినప్పుడు వారి యొక్క సేవలను కూడా మనం వినియోగించే వినియోగించుకోవడానికి అవకాశం ఉంటుంది.
మైనింగ్ పరిశ్రమలో విపత్తు నిర్వహణ అనేది అతి ముఖ్యమైనదిగా చెప్పవచ్చు. సుదీర్ఘ చరిత్ర కలిగిన సింగరేణి సంస్థకు చెందిన రెస్క్యూ టీం ఎస్ఎల్బీసీ ప్రమాదం తర్వాత అందరి దృష్టిని ఆకర్షించింది. ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందికి శిక్షణ ఇచ్చి దాని ఖ్యాతిని మరింతగా పెంచుకుంది.